అండి అందరికీ. summer లో పిల్లలతో ఆడుకోవడానికి indoor games ఏమున్నాయా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Welcome to Telugu Angel Sister channel. గేమ్కి ఏమేమి కావాలో చూసేద్దాం. టూ కలర్ బాల్స్ అండి. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. నేను రెడ్ అండ్ బ్లూ తీసుకున్నాను. అవి ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. అంటే నేను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ తీసుకున్నాను. ఒక టైమర్ కావాలి. మీ దగ్గర టైమర్ లేకపోతే mobile ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ గేమ్కి రూల్స్ ఏంటి? ఈ గేమ్ ఆడేటప్పుడు బాల్ కింద పడకూడదు. ఈ గేమ్ ఆడేటప్పుడు ఒకటేసారి రెండు చేతులతో రెడ్ కలర్ బాల్ని బ్లూ కలర్ బాక్స్లో, బ్లూ కలర్ బాల్ని రెడ్ కలర్ బాక్స్లో వేయాలి. అలా కాకుండా రెండు చేతులతో సేమ్ కలర్ బాల్ని, అంటే బ్లూ కలర్ బాల్ని కానీ రెడ్ కలర్ బాల్ని కానీ ఒకటేసారి పట్టుకుంటే అవుట్ అనమాట. సో ఇప్పుడు ఈ గేమ్ నేను ఫోర్ ప్లేయర్స్తో ఆడి ఆడించాను. మీరు ఒకసారి చూసేయండి.
Let's go.
Player one player one ఈ గేమ్ని మొత్తం ట్వంటీ ఫోర్ సెకండ్స్లో కంప్లీట్ చేశారండి. ఇక్కడ మీరు చూడండి, నేనేంటంటే ఫోర్ ప్లేయర్స్తో ఆడించాను. ఎవరైతే తక్కువ టైంలో బాల్స్ని కంప్లీట్ చేశారో వాళ్ళని విన్నర్ అని చెప్పారనమాట. మీరు ఎవరు విన్ అయ్యారో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూసేయాల్సిందే.
Stop.
Next player two. Player టూలో ఏం జరిగింది అంటే పాపం ప్లేయర్ టూ కన్ఫ్యూజ్ అయిపోయారండి. ఒకటేసారి రెండు బ్లూ కలర్ బాల్ని చేతిలో పట్టుకున్నాడు. సో రెండు బ్లూ కలర్ బాల్ని చేతిలో పట్టుకోవడం వల్ల అవుట్ అయిపోయాడు. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే కనిపిస్తుంది.
Stop.
Next player three. Player three కూడా చాలా బాగా ఆడారండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ సెకండ్స్, థర్టీ సిక్స్ సెకండ్స్ పట్టింది. అసలు ఇంత చిన్న గేమ్లో ఇంత ఏముంది అని అనుకుంటున్నారా? అదే అక్కడికే వస్తున్నా. ఇలాంటి games ఆడినప్పుడు పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. దాంతో వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఆడుతుంటే ఆడుతుంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. సో ఇలాంటి games ఆడిపించడం వల్ల వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్ కూడా పెరుగుతుందన్నమాట. అందుకే నేను ఇలాంటి గేమ్ని ఆడిపిస్తాను మా పిల్లలతో. మీకు ఇలాంటి games ఇంకా చూడాలి అనుకుంటే, కావాలి అనుకుంటే తెలుగు ఏంజల్ సిస్టర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Stop.
ఇప్పుడు ప్లేయర్ ఫోర్ the winner. ఎందుకంటే ఎయిటీన్ సెకండ్స్లో మొత్తం బాల్స్ అన్నీ కంప్లీట్ చేశాడనమాట. సో అందుకే ఈ ప్లేయర్ని నేను విన్నర్గా చెప్పాను. అన్ని రూల్స్ కూడా క్లియర్గా ఫాలో అవ్వాలి కదా. చాలా బాగుంది కదా గేమ్. ఇలాంటి మీకు కావాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.